మీ ఇంట్లో మొదటి కోటీశ్వరుడు మీరే అవ్వాలనుకుంటున్నారా? ఈ ఫైనాన్షియల్ వెబినార్ లో ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు 30 ఏళ్ల పాటు మిలిటరీలో పనిచేసినటువంటి శ్రీధర్ శర్మ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆయన చాలా సంవత్సరాల పాటు మిలిటరీలో ఉన్నారు కాబట్టి అసలు అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి, అలాగే ఇంతకుముందు ఎప్పుడన్నా పెహల్గాంలో జరిగినటువంటి సంఘటన లాంటివి ఆయన లైఫ్లో చూసారా ఆయన అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు, ఇవన్నీ కూడా ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఎప్పుడన్నా మీరు ఇలాంటి ఘటనలు ఇంతకుముందు చూసారా? పెహల్గాంలో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో అలాంటి ఘటనలు ఎప్పుడన్నా చూసారా?
ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇది చాలా చండాలమైన ఘటన.
కరెక్ట్.
వాళ్ళు వచ్చి మా మతం ఏది అని అడిగి చంపారు. అది చాలా ఇది అంటే అది నేను ముస్లిము, నువ్వు ముస్లిం కాదు, నిన్ను చంపుతానని చంపారు. లేడీస్ని వదిలేసారు వెళ్ళి మోదీకి చెప్పుకోమని. అది క్లియర్గా మనకి టీవీ ఛానల్స్లో వినిపించాయి. ఇప్పుడు లాస్ట్ 1 వీక్ నుంచి జరుగుతున్నటువంటి మీటింగ్స్లో ఒకటి బయటికి ఏం వస్తుందంటే, ఈసారి పాకిస్తాన్ని వదిలేటట్టు లేదు.
లేరు అని. అవును.
వీళ్ళు ఐదుగురిని టార్గెట్స్గా పెట్టుకున్నారు. ఇప్పుడు ఒకతనేమో అసీం మునీరు చీఫ్. ఎందుకంటే ఆయన దాదాపు ఒక 15 days back ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, కాశ్మీర్ హమారా రహేగా, మేము కాశ్మీర్ వాళ్ళని బాధ పెట్టకుండా మేము తీసేసుకుంటాం, వాళ్ళకి అన్నీ ఇస్తాం అని. అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే మన పిఓకేలో కండిషన్ చూస్తే అది మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎలాంటి బిహేవియర్ ఉందని. అదొకటి. రెండో మనిషి ISI chief, ISI head quarters, ఇది రెండో టార్గెట్. మూడో టార్గెట్ వచ్చి హఫీజ్ సయీద్. నాలుగో టార్గెట్ వచ్చి ఇబ్రాహిం దాహూద్. సలాహుద్దీన్ అని ఇంకో అతను ఉన్నాడు టెర్రరిస్ట్, వాడు ఐదో వాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఈ కార్యక్రమం జరుగుతుండగా మోస్ట్ లైక్లీ పిఓకే కూడా ఆక్యుపై చేస్తారు. ఎందుకంటే పిఓకేని దాదాపు ఒక 5 years నుంచి రాజ్నాథ్ సింగ్ కానీ అమిత్ షా కానీ మోదీ కానీ అంటూనే ఉన్నారు, పిఓకే మేము తీసుకుంటాం, పిఓకే మేము తీసుకుంటాం. ఈసారి తీసుకునే పరిస్థితి బాగుంది, అది చేయగలుగుతారు వీళ్ళు. అండ్ ఆ మెయిన్ టెర్రరిస్ట్ ఎవరైతే వచ్చాడో వాడు he is an ex military commando లాంటి వాడు. వాడు అక్కడ రిజైన్ చేసి ఎలిటీలోకి చేరాడు.
ఓ
ఎలిటీలోకి చేరి వాడు ఇవన్నీ జరిపించింది, వాడే ప్లానింగ్. వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఒక ఫెన్సింగ్ని కట్ చేసి లోపలికి వచ్చి సుమారు టైం నుంచి అక్కడ చిన్న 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 ఘటనలు జరిగించిన తర్వాత ఈ పెద్ద ఘటనకు వచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు నలుగురు పరిగెత్తుతున్నారు. 4 చోట్ల వీళ్ళని లొకేట్ చేశారు. కానీ వాళ్ళని పట్టుకోక ముందనే వాళ్ళు ఆ ఫారెస్ట్లోకి మాయమైపోయారు. ఇది జరిగిన కథ. కానీ వాళ్ళు ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు ఎల్ఓసి ఆల్మోస్ట్ ఎవ్రీడే ఫైరింగ్ జరుగుతోంది. అక్కడి నుంచి వీళ్ళు అటు వెళ్ళటానికి కష్టం. పంజాబ్ బార్డర్ క్లోజ్ అయిపోయింది. తర్వాత మన రాజస్థాన్ బార్డర్లో ఇప్పుడు ఫుల్ బిఎస్ఎఫ్ పెట్రోలింగ్ చేస్తూ ఉంది. సో వీళ్ళు పాకిస్తాన్కి మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్తారు అనేది ఒక క్వశ్చన్. సో వాళ్ళు ఇప్పుడు నాకు తెలిసినట్టు వాళ్ళు అక్కడే ట్రాప్ అయిపోయారు ఇప్పుడు కాశ్మీర్లోనే.
ఓకే.
సో పట్టుబడడం ఇప్పుడు కాకపోతే ఇంకో 4 రోజుల్లో పట్టుబడతారు అంతే. ఇంకా వాళ్ళు చావడమే, అది తప్పితే ఇంకేం ఉండదు. ఇది నా అభిప్రాయం ప్రస్తుతానికి.
సార్, మీరు ఇప్పుడు అక్కడ చాలా కాలం చేశారు కదా, అక్కడ నిజంగానే అంటే ఎప్పుడు సెక్యూరిటీకి సంబంధించి భయాందోళనలు ఉండటం, లేకపోతే ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఒకలాంటి ఆవేదనలు ఉండటం, అలాంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయా?
ఉంటాయి మేడం, కానీ మాకు మిలిటరీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ నేవీలో కానీ అది ఉండదు.
ఉంటాయి.
ఎందుకంటే మేము సెక్యూర్డ్గా ఉంటాం.
ఓకే.
వాళ్ళు మా మీద అటాక్ చేయడానికి రారు, వాళ్ళకి తెలుసు రివర్స్ అటాక్ అవుతుందని.
ఓకే.
సో కాబట్టి మా మీద చెయ్యరు జనరల్గా.
కానీ పుల్వామాలో గతంలో చేశారు కదా మన భద్రతా బలాల మీద.
పుల్వామాలో మళ్ళీ రోడ్డు మీద చేశారు కానీ యూనిట్ దగ్గరికి వెళ్ళి చేయలేదు.
అవును.
కానీ ఊరిలో మాత్రం యూనిట్ దగ్గరికి వెళ్ళి చేశారు.
ఓకే.
ఊరిలో అదే జరిగింది. పుల్వామాలో యూనిట్ దగ్గరికి వెళ్ళి అసలు చేయలేదు. వాళ్ళు మామూలుగా నేషనల్ హైవేలో వెళ్తుంటే కొట్టారు ఐఈడి బాంబు పెట్టి.
ఓకే. ఓకే.
సో అది దీంట్లో కౌంట్ అవ్వదు. యూనిట్స్ని వాళ్ళు జనరల్గా ఇచ్చారు. ఇప్పుడు కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది కదా, దాంట్లో ఒక స్క్వాడ్రన్ శర్మని చంపేశారు కదా, ఆయన కూడా బస్ కోసం నిలబడి ఉంటే బస్ స్టాండ్లో ఆయన్ని చంపారు, అంతేగాని ఆయన యూనిట్లో చంపలేదు, ఆయన్ని బయట చంపారు యాసిన్ మలిక్.
ఎస్. అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? జైల్లో పడున్నాడు పర్మనెంట్గా.
అవును, జైల్లో ఉన్నారు. సో ఒకవేళ యుద్ధం వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్తా ఉన్నారు సార్ అందరూ.
అవును
ఒకవేళ యుద్ధం అంటూ వస్తే అసలు పాకిస్తాన్ అనేది చరిత్ర పుటల్లోంచే ఎగిరిపోతుంది, ఇంకా అసలు మనకు మ్యాప్లో కనిపించదు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు.
మేడం, మీరు ఓ 4-5 రోజుల క్రితం మన అంబాసిడర్ టు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ మినిస్టర్ని కలుసుకున్నారు. అంటే ఏం జరిగి ఉండొచ్చు మోస్ట్లీ, బాబు మీరు వజీరిస్తాన్ నుంచి మీరు వాళ్ళని దంచండి, మీరు ఒక దగ్గర నుంచి కొట్టండి, బలూచిస్తాన్కి కూడా అలాగే చెప్పు ఉండొచ్చు, మీరు ఇంకో దగ్గర నుంచి కొట్టండి, వాళ్ళు దాంతోనే చచ్చిపోతున్నారు. ఇంకా మనం వెళ్తే ఇంకేమవుతుంది వాళ్ళ సంగతి? 3 ఫ్రంట్ వార్ వాళ్ళకి ఉన్న ఆర్మీ 650,000, 6.5 lakhs అంతే, 650,000 ఆర్మీ స్ట్రెంత్.
వాళ్ళకి.
ఇంకొక 5 lakhs రిజర్వ్లో ఉన్నారట. ఎంత అవుతుంది? 11.5 లక్షలు అంతే, 11.5-12 లక్షలు. మరి ఎలా కొట్టాడతారు వాళ్ళు? ఒకటి వాళ్ళ ఎక్విప్మెంటు అంతా ఏం బాగాలేదు.
ఓకే.
ఈ J-17 అంటారు కానీ అది మలేషియా వాళ్ళు ఆల్మోస్ట్ 7 years back దాన్ని జంక్ యార్డ్లో పంపించేశారు. పనిచేయదు, ఇది ఎగరదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని.
ఓకే.
సో అలాంటి ప్రోడక్ట్స్ని చైనా వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళు ఏం కొట్టాడతారు? ఆ F-16 మన MiG-21ని తట్టుకోలేకపోయింది అభినందన్ కేసులో.
అవును.
ఇప్పుడు రఫేల్స్ ఉన్నాయి, దాన్ని ఏం తట్టుకుంటాయి ఇవి? సో ఎక్విప్మెంట్ వైజ్ మనది చాలా ఇదిగా ఉంది. ఈవెన్ బ్రహ్మోస్ కూడా it's one of the best missiles in the world ఈ టైంలో.
Okay.
అది అడ్వాంటేజ్ మాకు. ఇంకా బోల్డ్ అని వెపన్స్ కొత్త కొత్తగా మోదీ గారు 10 సంవత్సరాల నుంచి ఇప్పిస్తూనే ఉన్నారు. సో కాబట్టి defence has improved a lot and morale is very high. మొరాల్లో ఏ తక్కువ లేదు. రేపు నన్ను పిలిస్తే నేను వెళ్ళి అక్కడ కూర్చొని అట్లీస్ట్ ఫీల్డ్ వర్క్ కాకపోతే టేబుల్ వర్క్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాను.
Super sir.
అది ఆ లెవెల్ మా thinking.
Right sir, thank you. మీకు అక్కడ ఉన్న అనుభవాలన్నింటినీ మాతో షేర్ చేసినందుకు thank you so much.
Thanks madam.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.